Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ఇడ్లీ దోశల్లోకి మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీల చట్నీ కాకుండా ఇలా టమాటా ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ టమాటా ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చీలు ఓ 10-15 వరకు, ఒక 2 టమోటోల్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అందులోనే ఓ 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, అలాగే మన ఈ చట్నీకి సరిపడంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. అన్నీ పచ్చిగానే వేసుకోవాలి, ఏమి వేయించుకోని అవసరం లేదు, అలాగే ఫ్రై చేసుకోని అవసరం లేదు ఆయిల్లో. ఇలా మిక్సీ పట్టి పక్క పెట్టుకోవాలి. ఇలా చట్నీ రెడీ అయింది కదా. ఇప్పుడు మనం ఈ టమాటా ఉల్లికారాన్ని పోపు వేసుకోవాలన్నమాట. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి ఈ మినపప్పు శనగపప్పు దోరగా వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగిన తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ఉల్లి చట్నీని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఈ ఉల్లి చట్నీ కొద్దిగా ఉడకనివ్వాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. అంతేనండి, టేస్టీగా ఉండి టమాటో ఉల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీల్లోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా టమాటా ఉల్లికారాన్ని ట్రై చేయండి.